నమస్తే, welcome to Prime9 విద్యా ఉద్యోగ అవకాశాల లైవ్ షో. ఇంటర్లో ఏ కాలేజ్ సెలెక్ట్ చేయాలి, ఐఐటి, నీట్, ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది, IT జాబ్ కోసం ఏ కోర్స్ నేర్చుకోవాలి, అలాగే విదేశాల్లో చదవాలంటే ఎలా, ఏం చేయాలి? ప్రశ్నలకు ఒకటే సమాధానం, కెరీర్ గైడెన్స్ విత్ రమణ భూపతి. 15 ఏళ్ల అనుభవంతో లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తుకు దిశ చూపిన ప్రముఖ కెరీర్ మెంటార్. ఇంటర్ నుంచి IT, neat వరకు, యూనివర్సిటీ అండ్ బ్రాంచ్ సెలెక్షన్ నుంచి టాప్ IT jobs వరకు, స్టడీ అబ్రాడ్ వరకు మీ ప్రతి సందేహానికి, మీ ప్రతి అడుగుకి ప్రైమ్ 9లో రమణ భూపతితో కెరీర్ గైడెన్స్ ఇప్పుడు మనం చూద్దాం. దీనిపైన ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు రమణ గారితో మాట్లాడొచ్చు. హలో సార్, నమస్తే, welcome to our show.
నమస్తే.
మీ ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అది డిస్కస్ చేద్దాము. ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో IT వాళ్ళు అసలు జాబ్ కొట్టాలంటే ఏంటి, ఏం చేయాలి? ఇన్ని వేల మందిని మీరు చూశారు, ఇన్ని వేల మంది విద్యార్థుల్ని తయారు చేశారు, జాబ్ ఫ్యాకల్టీస్ కూడా ఇప్పించారు. ఏంటి ఆ ఎక్స్పీరియన్స్ ఒకసారి మాకు తెలియజేస్తారా?
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే గత 15 ఏళ్లుగా అమీర్పేటలో కొన్ని వేల మంది స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్తో ఒకే ఒక విషయం అండి. ఒక స్టూడెంట్ తను బీటెక్ చదివినా, ఎంబీఏ చదివినా, బీబీఏ చదివినా, ఇండియాలో ఏం చదివినా సరే తన ముందున్న ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి IT జాబ్కి వెళ్ళటం, రెండవది IT కాకుండా బ్యాంకింగ్ రంగంలో కానీ వివిధ సెక్టార్స్లో, హెల్త్ కేర్ రంగంలో కానీ వివిధ సెక్టార్స్లో ట్రై చేయటం, మూడవది గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేయటం. అంటే ప్రధానంగా మనం నాలుగవది హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళటం, ఎంటెక్ కానీ ఎంఎస్ కానీ చేయటం. అంటే ఈ నాలుగు హైయర్ ఎడ్యుకేషన్ కాసేపు మనం పక్కన పెడితే మిగిలిన మూడు రంగాలు ఏవైతే ఉన్నాయో, అంటే IT జాబ్కి వెళ్ళటం అనేది ఒక ఆప్షన్, గవర్నమెంట్ జాబ్కి వెళ్ళటం అనేది ఒక ఆప్షన్, నాన్ IT రంగంలో వెళ్ళటం అనేది ఒక ఆప్షన్. నాన్ IT రంగంలో అంటే లెక్చరర్గా కావచ్చు, లేకపోతే బ్యాంకింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఈ మూడు రంగాల్లో దేనికి వెళ్ళాలన్నా సరే కాంపిటీషన్ ఉంటుంది. ఈ కాంపిటీషన్ మనం అనాలిసిస్ చేస్తే ఇప్పుడు ఒక స్టూడెంట్ గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అంటే 1:100లో పోటీ పడతాడు. అంటే ఒక 100 మంది గ్రూప్ 1 జాబ్కో టీచర్ జాబ్కో ట్రై చేస్తే ఒక్కరికే జాబ్ వస్తుంది. సో ఇక్కడ సమస్య ఏంటి ప్రధానంగా గవర్నమెంట్ రంగంలో రెగ్యులర్గా నోటిఫికేషన్స్ లేకపోవటం, లేకపోతే దానికి ఎక్కువ కాంపిటీషన్ ఉండటం. ఇక రెండో సెక్టర్ ఏముంది మనకు? So non IT sector. Non IT సెక్టార్లో ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ స్కిల్ ఉన్న వాళ్ళకేమో ప్యాకేజీలు మంచిగా ఇస్తారు, స్కిల్ లేకపోతే ఇది ఒక అనార్గనైజ్డ్ సెక్టార్గానే ఉంది కానీ ప్యాకేజెస్ అనేవి చాలా తక్కువ ఉండొచ్చు, వర్కింగ్ అవర్స్ ఎక్కువ ఉండొచ్చు, గ్రోత్ తక్కువ ఉండొచ్చు, ప్రమోషన్స్ లేట్గా ఇవ్వచ్చు. సో దీని వలన గత 20 సంవత్సరాలుగా ఇండియన్ యూత్ చాలా వరకు IT జాబ్స్కి అట్రాక్ట్ అయ్యారు. సో ఫస్ట్ IT జాబ్స్కి ఎందుకు అట్రాక్ట్ అయ్యారు? ఎందుకు అట్రాక్ట్ అయ్యారంటే అబ్రాడ్ అంటే వాళ్ళు ఫారిన్ ఆపర్చునిటీస్ ఉండటం కావచ్చు, చాలా చాలా అవకాశాలు ఉన్నాయి.
అయితే ఇప్పుడు ప్రధానంగా ఐటీలో వస్తున్న సమస్య ఏంటంటే ఏఐ వలన జాబులు పోతున్నాయి, లేకపోతే ఇంటర్నేషనల్ క్రైసిస్ అంటాం, అంటే గ్లోబల్ క్రెడిట్ క్రైసిస్ అంటాం, మన రెసిషన్ అంటున్నాం మనం.
అది
ఈ రెసిషన్ వలన జాబులు పోతున్నాయి. ఇలా రకరకాల రీజన్స్ వలన ఐటీలో అంత గ్రోత్ లేదు, లేకపోతే ఐటీలో జాబ్స్ వచ్చినా పోయే ఛాన్స్ ఎక్కువ ఉంది, ఐటీలో ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు లేవు అనేది ఇప్పుడు ప్రధానంగా మీడియాలో వస్తున్నటువంటి విషయం. అయితే నేను దీంతో పూర్తిగా ఏకీభవించట్లేదు. ఎందుకు అంటే
ఏఐతోనా?
ఏఐతో కాదండి, మనం అసలు జాబ్ మార్కెట్ అనేది, ఎందుకు అంటే IT రంగంలో ఇప్పటికీ కూడా జాబ్స్ ఉన్నాయి. కాకపోతే IT రంగం ఫేస్ చేస్తున్న ప్రధాన సమస్య ఏంటంటే, ఏఐ కంటే ప్రధాన సమస్య ఏంటంటే స్కిల్స్ మారిపోతూ ఉంటాయి ఐటీలో. సో ఎప్పుడైతే ఈ స్కిల్స్ మారుతూ ఉంటాయో ఆ మారిన స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవడంలో ఫెయిల్ అవుతారు చాలా వరకు. సో ఈ ఎప్పటికప్పుడు వస్తున్న లేటెస్ట్ స్కిల్స్ కానీ నేర్చుకోగలిగితే IT ఫీల్డ్లో అందరికీ, అంటే ఇప్పటికిప్పుడు ఏఐ చాలా మెచ్యూర్ అయిపోయి, ఏఐ చాలా డెవలప్ అయిపోయి ఒక 10-15 సంవత్సరాల తర్వాత, అంటే అప్పుడు వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అప్పుడు వచ్చే ఎకో సిస్టమ్ మనం చెప్పలేం.
ఓకే.
కానీ ప్రస్తుతానికి గవర్నమెంట్ జాబ్స్తో పోటీ పడటం, నాన్ IT జాబ్స్తో పోటీ పడటం చూసుకుంటే ఇప్పటికి కూడా ఐటీలో జాబ్ తెచ్చుకోవటం అనేది డెఫినెట్గా one of the best option and easy option కూడా.
ప్రెసెంట్. కానీ చాలామంది ఏంటంటే ఇప్పుడు IT AI వచ్చింది కాబట్టి ఐటీలో అంతగా జాబ్స్ లేవు అని అంటారు. ఓకే, మీరు చెప్పినట్టుగా ప్రజెంట్ అయితే ఉన్నాయి అని అంటున్నారు. బట్ దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి?
రైట్. సో ఐటీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న అవకాశాలు అర్థం చేసుకోవాలండి. మన IT Industry eco సిస్టమ్ని అర్థం చేసుకుంటే, IT ఇండస్ట్రీలో ఒక ప్రాజెక్ట్ తీసుకుంటే ఈ ప్రాజెక్ట్లో రకరకాల వ్యక్తులు పనిచేస్తారు.
okay.
అంటే క్లయింట్ దగ్గర నుంచి రిక్వైర్మెంట్స్ తీసుకునే వాళ్ళని బిజినెస్ అనలిస్ట్ అని పిలుస్తారు. తీసుకున్న రిక్వైర్మెంట్స్కి ఒక సొల్యూషన్ ఇచ్చే అతన్ని ఆర్కిటెక్ట్ అని పిలుస్తారు. ఆర్కిటెక్ట్ ఇచ్చిన సొల్యూషన్ని బిల్డ్ చేసే వాళ్ళని డెవలపర్స్ అని పిలుస్తారు. ఈ డెవలపర్స్లో మళ్ళీ ఫుల్ స్టాక్ డెవలపర్స్ ఉంటారు, ఏఐ డెవలపర్స్ ఉంటారు. సో అంటే డెవలపర్స్లో మళ్ళీ మల్టిపుల్ డెవలపర్స్ అనేవాళ్ళు ఉంటారు. ఒక ఫుల్ స్టాక్ డెవలపర్ అనే కాదు, మళ్ళీ ఫుల్ స్టాక్ డెవలపర్లో full stack Java developer, full stack Python developer, React JS developer, Angular JS developer, ఇట్లా మల్టిపుల్ డెవలపర్స్.
oh,
అంటే ఒక డెవలప్మెంట్ అనే స్టాక్లోనే ఒక 100 కేటగిరీస్ ఉన్నాయి. ఇవి కాకుండా మళ్ళీ టెస్టింగ్ కేటగిరీ ఉంటుంది. సో సాఫ్ట్వేర్ టెస్టింగ్ అంటే వీళ్ళు డెవలప్ చేసిన అప్లికేషన్స్ క్లయింట్ రిక్వైర్మెంట్ ప్రకారం వర్క్ అవుతుందా లేదా అని చెప్పి మళ్ళీ టెస్ట్ చేసేవాళ్ళు. ఇందులో మళ్ళీ manual tester, automation tester, API tester, database tester, ఇప్పుడు జెన్ఏఐ టెస్టర్, ఇన్ని రకాల కేటగిరీస్ ఉంటాయి.
ఇన్ని ఉంటాయి.
ఈ ఏదైతే టెస్ట్ చేశారో టెస్ట్ చేసిన వాళ్ళని మళ్ళీ డిప్లాయ్ చేసి క్లయింట్ సర్వర్స్లో ఇన్స్టాల్ చేసి అవన్నీ మేనేజ్ చేసేటువంటి క్లౌడ్ డెవాప్స్ ఇంజనీర్స్ కానీ, అంటే IT అనేది చాలా పెద్ద సముద్రం అండి. అంటే IT అంటే ఏదో 4-5 కోర్సులు, IT అంటే 10-15 పొజిషన్స్ కాదు.
నేర్చుకుంటే సరిపోదు,
IT అనేది చాలా పెద్ద ఎకో సిస్టమ్ అవ్వాలి.
అప్డేట్ అవ్వాలి.
సో ఇంత ఎకో సిస్టంలో స్టూడెంట్ మీరు అడిగిన క్వశ్చన్కి జాబ్ రావాలి అంటే ఫస్ట్ తను చేయాల్సింది ఏంటంటే తన స్ట్రెంగ్త్ ఏంటి, అంటే తనకి లాజిక్ బిల్డింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందా, కమ్యూనికేషన్ మీద ఇంట్రెస్ట్ ఉందా, అసలు తన స్ట్రెంగ్త్ ఏంటి, ఆ స్ట్రెంగ్త్కి అంటే తను ఒక అబవ్ యావరేజ్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, తను కొన్ని లాంటి కోర్సెస్ నేర్చుకోవాలి.
ఓకే.
యావరేజ్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, తను ఒకలా నేర్చుకోవాలి. సో అంటే తనకు అసలు ఏమీ రాదు, అప్పుడు కూడా ఐటీలో జాబ్ వస్తుంది. కానీ తను తగ్గట్టుగా కోర్స్ నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో చాలామంది ఫెయిల్ అయ్యేది ఏంటంటే IT job, మా ఫ్రెండ్ జావాకి వెళ్ళాడు, నేను జావాకి వెళ్తా, లేకపోతే అందరూ పైథాన్ అంటున్నారు కదా, ఇంకోటి ఏంటంటే అందరూ పైథాన్ అంటున్నారు కదా, మేము పైథాన్కి వెళ్తాం ఇలా.
ఓకే. ఒకరిని చూసి ఒకరు.
సో ఎప్పుడైతే
అంటే బూమ్ కదా సార్, ఇప్పుడు ఇది బూమ్లో ఉంది అని అంటే ఓకే మనం కూడా ఇది నేర్చుకొని వెళ్తే మనకు కూడా బాగుంటుందేమో అని అనుకుంటుంటారు కదా.
అవును,
మరి ఆ బూమ్ని మనం సెలెక్ట్ చేసుకోవడం కరెక్ట్?
బూమ్ అంటే ఇండస్ట్రీకి కావాల్సిన బూమ్ వేరు,
ఓకే.
ట్రైనింగ్ ఇండస్ట్రీలో ఉండే బూమ్ వేరు.
ఓకే.
సో అందరూ ఏమనుకుంటారు, అందరూ పైథాన్లోనే జాబ్స్ ఉన్నాయి, ఏలోనే జాబ్స్ ఉన్నాయి. కరెక్ట్ కాదండి.
అదే అదే.
అంటే నియర్లీ 1000+ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఏ సబ్జెక్ట్ నేర్చుకుంటే జాబ్ వస్తుంది అనేది కరెక్ట్గా తన స్టూడెంట్ యొక్క స్కిల్స్ని బట్టి అనాలిసిస్ చేస్తే ఎవరికైనా జాబ్ వస్తుంది.
ఓకే. ఓకే.
సో ఐటీలో జాబ్ రాకపోవడానికి ప్రధానమైన కారణాల్లో మొదటిది కోర్సు సెలక్షన్లోనే మిస్టేక్ చేయటం. అంటే అవుట్డేటెడ్ అయిపోయిన కోర్సు నేర్చుకోవటం, లేకపోతే ఫ్రెషర్స్కి ఓపెనింగ్స్ లేని కోర్సు నేర్చుకోవటం, లేకపోతే ఇతని రేంజ్కి అసలు కష్టంగా చాలా కష్టంగా ఉండే కోర్సు నేర్చుకోవటం, లేకపోతే ఇది ఫస్ట్ది, అంటే కోర్సు సెలక్షన్. రెండవ ప్రధానమైన కారణం ఏంటంటే కోర్స్ సెలెక్ట్ చేసుకుంటాడు కానీ షార్ట్ టర్మ్లో జాబ్ రావాలి అంటే ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేసేయాలి, తనేం నేర్చుకోడు, కోర్స్ జాయిన్ అవుతాడు ఏదో ఒక ఇన్స్టిట్యూట్లో, ఎవరో ఒకరు హెల్ప్ చేసేయాలి. అంటే ఎలా హెల్ప్ చేసేయాలి, తనకి ఏదో ప్రాక్సీ ఇంటర్వ్యూ చేసేయాలి, కన్సల్టెన్సీ మాట్లాడి పెట్టాలి, రిఫరెన్స్ ఇచ్చేయాలి, బ్యాక్డోర్ ఇచ్చేయాలి. అంతేగాని సబ్జెక్ట్ నేర్చుకుంటే ఆ సబ్జెక్ట్ తనతో పాటు ఎప్పటికీ ఉంటుంది. ఇప్పుడు 2001లో జావా నేర్చుకున్నాడు, వాడి జావా ఎప్పుడూ ఉంటుంది వాడితో పాటు. అంటే పాయింట్ ఏంటంటే సో తను సబ్జెక్ట్ డెప్త్గా నేర్చుకోవడం మీద ఫోకస్ చేయాలి కానీ స్టూడెంట్స్ షార్ట్ కట్స్ మీద ఫోకస్ చేయకూడదు. సో ఇది సెకండ్ రీజన్ అండి. థర్డ్ రీజన్ ఏంటంటే ఓకే నువ్వు కరెక్ట్ కోర్స్ తీసుకున్నావు, నేర్చుకుంటున్నావు, షార్ట్ కట్స్ ఏం లేవు, నువ్వే నేర్చుకుంటున్నావు. ఇప్పుడు ఇతనికి ఏంటంటే ఫాస్ట్గా జాబ్ వచ్చేయాలి, అంటే 3 మంత్స్లో జాబ్ వచ్చేయాలి. 4 years BTech మొత్తం చదువుతాడు వీడు, 4 years అంతా అయిపోతుంది. లేకపోతే బయటకు వచ్చి కెరీర్ గ్యాప్ అంటే 2-3 ఏళ్ళు టైం వేస్ట్ చేస్తాడు. కానీ ఇప్పుడు మాత్రం ఏంటంటే ఫాస్ట్గా, అంటే నేను కోర్స్ జాయిన్ అయ్యాను కదా, 3 నెలల్లో జాబ్ రావాలి, 6 నెలల్లో జాబ్ రావాలి. అంటే సాఫ్ట్వేర్ జాబ్ రావాలన్నా ఈ మాట కోసం ఒక సాఫ్ట్వేరే కాదండి, అంటే ఇప్పుడు మనం కెరీర్ గైడెన్స్లో అన్ని రకాల కోర్సెస్, అన్ని రకాల స్కిల్స్ గురించి గైడెన్స్ ఇస్తుంటాం, వచ్చినా కూడా మనం గైడ్ చేస్తాం.
నాన్ IT నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒకవేళ IT.
ఇచ్చేటప్పుడు ఏంటంటే ఏదైనా సరే ఒక టైం పడుతుంది, అంటే ఒక 6 months time పడుతుంది నేర్చుకోవడానికి, అది డెప్త్గా నేర్చుకోవాలి.
అవును.
సో కానీ పాపం అక్కడ పిల్లలకి ఏముంటుందంటే నేను ఆల్రెడీ బీటెక్ 4 years అయిపోయింది, బయటకు వచ్చి 2 years time waste అయిపోయింది, ఈ సోషల్ ప్రెజర్ ఉంటుంది, అంటే ఇంకా సెటిల్ అవ్వలేదు, సెటిల్ అవ్వలేదు అని సోషల్ ప్రెజర్ ఉంటుంది, ఇలాంటివి ఉంటాయి.
ఈ ఈ గ్యాప్.
కాకపోతే ఏంటంటే ఇవాళ రోజుల్లో ఇప్పుడున్న కాంపిటీషన్లో, ఇప్పుడున్న ఏఐ ప్రాబ్లంలో, ఇప్పుడున్న రెసిషన్లో జాబ్ కొట్టాలంటే ఎవరు ఒప్పుకున్నా లేకపోయినా 6 మంత్స్ నుంచి 1 ఇయర్ టైం పడుతుంది. ఫాస్ట్గా జాబ్ వస్తుందని ఎవరైనా చెప్తే అది ఖచ్చితంగా ఫేక్. అది ఎక్కడో ఒకళ్ళకిద్దరికి అసలు రాకుండా ఉండదు. అంటే ఎక్సెప్షన్ సినారియోస్ మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. సో ఇది ఒక థర్డ్ రీజన్ అండి. ఫోర్త్ రీజన్ ఏంటంటే అసలు ఇప్పుడు మన టెక్నికల్ స్కిల్ ఎంత నేర్చుకున్నా సరే, ఇప్పుడు కూడా చెప్తున్నానండి, 90% స్టూడెంట్స్ బీటెక్ అయిపోయి డిగ్రీ అయిపోయి హైదరాబాద్ వచ్చి కోర్సులు చేస్తున్న వాళ్ళు మేము కామన్గా గమనిస్తుంది ఏంటంటే స్టేజ్ ఫియర్ ఉంటుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు, ఇంటర్వ్యూ అంటే భయం, వీడికి మాట్లాడు, వీడికి అతి వినయం, అతి సిగ్గు, అంటే ఇన్ని రకాల ఉంటే నువ్వు క్లయింట్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అసలు క్లయింట్స్ ఎలా ఇంటరాక్ట్ అవుతావు?
అవును.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ అంటే మీ క్లయింట్స్ ఎవరు ఉంటారు? US client, UK client, Australia client, Canada client, వీళ్ళందరూ ఉంటారు.
ఉంటారు.
సో అలాంటి క్లయింట్స్కి మీరు వెళ్ళి మాట్లాడేటప్పుడు ఎంత కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి.
అవును.
సో ఇంటర్వ్యూకు టెక్నికల్ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తాడు, బట్ ఎక్కడో ఒక కంపెనీ హెచ్ఆర్ ఇంటర్వ్యూలో పోతుంది. సో ఇదొక రీజన్. అయితే అన్నిటికంటే ఇంకా వీటన్నిటికంటే ప్రధానమైన రీజన్ ఏంటంటే ఇంటర్వ్యూస్కి వెళ్ళి కోర్సులు నేర్చుకుని జాబు రాని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అడగండి, మా వల్ల జాబ్ రాలేదని ఎవడు చెప్పడు. వాళ్ళందరూ ఏం చెప్తారంటే ఓపెనింగ్స్ లేవు, నేను ఇంటర్వ్యూకి వెళ్ళా కానీ ఓపెనింగ్స్ లేవు.
ఇదే
సో ఇట్లా అంటే సరిగా నాకు అక్కడ అంటే నేను బాగానే చెప్పా, అంటే నా తప్పేమీ లేదు, అయితే మా కాలేజ్ తప్పు, లేకపోతే మా ఇన్స్టిట్యూట్ తప్పు.
అసలు తప్పెవరిది?
అంటే అసలు ఎందుకు అంటే కొంతమంది జాబ్ వస్తుంది, కొంతమంది రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ఇప్పుడు కాలేజ్ ఉందండి, క్యాంపస్ సెలక్షన్ టీసీఎస్లో ఇంటర్వ్యూ పెట్టారు. ఇంటర్వ్యూ పెట్టినప్పుడు 10 మంది ప్లేస్ అయితే 90 మంది ప్లేస్ అవ్వలేదు. 90 మంది ఎందుకు ప్లేస్ అవ్వలేదు? ఎవరు తప్పు అది?
మన స్కిల్స్ డెవలప్ చేసుకోకపోవడం.
అది రియలైజ్ అవ్వాలి. అంటే that is one of the important thing. ఇంకొకటి ఏంటంటే సో అంటే ఒక మాక్ ఇంటర్వ్యూస్ ఇప్పుడు ఖచ్చితంగా రెగ్యులర్గా ఇంటర్వ్యూ ప్యాటర్న్లో ట్రైన్ అవ్వాలండి. ఇప్పుడు కాలేజ్ ఏంటంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్లో పెర్ఫార్మర్ అయినంత మాత్రాన ఇంటర్వ్యూ పెర్ఫార్మర్ అవ్వాల్సిన రూల్ ఏం లేదు. ఎకడమిక్స్ వేరు, ఎగ్జామ్స్ వేరు, ఇంటర్వ్యూ వేరు. సో ఇంటర్వ్యూస్లో క్లిక్ అవ్వాలి అంటే సో ఇంటర్వ్యూని ఆ 30 minutes 45 minutesలో IT job వచ్చే టైంలో ఇంటర్వ్యూ ఎంత గ్రిప్పింగ్గా ఉండాలి అంటే సో మనం రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేస్తాం, మన ఇంటర్వ్యూని ఎలా ఇంప్రెస్ చేస్తున్నాం మనం, అంటే ఎలాంటి స్కిల్స్ అడుగుతారు అనేది మనం ముందే ప్రెడిక్ట్ చేయగలిగాం మనం, ఆ రెజ్యూమ్లో లేటెస్ట్ సర్టిఫికేషన్స్ ఏం యాడ్ చేసాం, ఆ రెజ్యూమ్లో ఇంటర్న్షిప్స్ ఏం యాడ్ చేసాం, ఇవన్నీ కూడా మాట్లాడాలి అక్కడ.
అవును.
సో అంటే అది ఎప్పుడు వస్తుంది అంటే అందరూ అనుకుంటారు నేను ఫస్ట్ ఇంటర్వ్యూలో జాబ్ కొట్టేస్తానని చెప్పి, కానీ చాలామంది మిస్ అయ్యే పాయింట్ ఏంటంటే ఏదైనా ప్రాక్టీస్తోనే వస్తుంది. ఇంటర్వ్యూ అనేది ప్రాక్టీస్ చేయి, నువ్వు 10 సార్లు ఫెయిల్ అవ్వు. ఇంకొకటి ఏంటి, వీడు ఇంటర్వ్యూకి వెళ్తాడు, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఫెయిల్ అవ్వగానే డిసప్పాయింట్ అయిపోతాడు. అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ ఎలా సక్సెస్ అవుతాం? కొన్నిసార్లు ఇంటర్వ్యూ ప్యానల్ కూడా కరెక్ట్గా ఉండకపోవచ్చు,
ఆ ఎక్స్పీరియన్స్ కూడా రావాలి కదా మనకి, ఏం అడుగుతారు అనేది.
వస్తుంది. సో ఎన్ని ఇంటర్వ్యూస్లో ఫెయిల్ అయితే, నేను నా స్టూడెంట్స్ అందరికీ అదే చెప్తాను, ఎన్ని ఇంటర్వ్యూస్లో ఫెయిల్ అయితే అంత మంచిది. You become very confident.
సక్సెస్ వస్తుంది అప్పుడే.
సో ఒక 10-15 ఇంటర్వ్యూస్ ఫెయిల్ అయిన తర్వాత 16వ ఇంటర్వ్యూ అసలు క్వశ్చన్ ఏమడుగుతారో వీడు చెప్పగలుగుతాడు.
<laughs> అదే అదే.
That is important. So ఇది ఒక రీజన్గా ఉందండి. సో అంటే ఇంటర్వ్యూ క్లియర్ అయిపోయింది, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు బీటెక్లో అంటే కొన్ని కాలేజెస్లో, కొన్ని యూనివర్సిటీస్లో ప్లేస్మెంట్ ఆఫీసర్లు ఉంటారు. బయటకు వస్తే ఏమవుద్దంటే ట్రైనింగ్ ఇచ్చి వదిలేస్తారు కానీ ప్లేస్మెంట్ ఆఫీసర్స్ ఉండరు. సో ఆ ప్లేస్మెంట్ ఆఫీసర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా, సో బయటకు వచ్చాక కూడా ప్లేస్మెంట్స్ చూపించేటటువంటి ప్లేస్మెంట్ ఆఫీసర్ని ఫైండ్ అవుట్ చేయగలగాలి, లేదా రెజ్యూమ్ బిల్డింగ్ అంటే ఒక నెట్వర్కింగ్ బిల్డ్ చేసుకోగలగాలి.
అవును.
సో ఇప్పుడు లింక్డ్ఇన్ లాంటి పోర్టల్స్ కానీ, అంటే నెట్వర్కింగ్ బిల్డ్ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఇలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ ఒక 10-15 ఫాలో అయితే ఎవడైనా, ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూట్లో నువ్వు పలానా కోర్స్ పైథాన్ జాయిన్ అయ్యావు, ఫస్ట్ టైం విన్నావు, 10% అర్థమైంది, మళ్ళీ కూర్చో, మళ్ళీ కూర్చో, త్రీ టైమ్స్ విను, ఎందుకు రాదు?
ఓకే. అవును.
అంటే ఏ సబ్జెక్ట్ అసలు దీనికి అసలు ఇది బీటెక్ క్వాలిఫికేషన్కో ఎంటెక్ క్వాలిఫికేషన్కో సంబంధం లేని విషయం అండి. స్కిల్ నేర్చుకోవడం అనేది ఇవాళ పైథాన్ అనేది కొన్ని దేశాల్లో 3వ తరగతి వాడికి నేర్పిస్తున్నారు, మరి బీటెక్ చేసిన వాడు ఎందుకు రావట్లేదు?
అవును.
సో పాయింట్ ఏంటంటే నీకు ఎంత క్వాలిఫికేషన్ ఉందని అసలు పాయింట్ కాదు ఇక్కడ, స్కిల్ పాయింట్. ఆ స్కిల్ నేర్చుకోవాలి, నేను ప్రాజెక్ట్స్ బిల్డ్ చేయాలి, దానిలో అడ్వాన్స్డ్ ఏఐ ఫీచర్స్ వాడాలి. ఇప్పుడు సో ఏఐ వల్ల జాబులు పోతాయి, పోవనేం కాదు, అలానే మొత్తం జాబ్స్ ఏం పోవట్లేదు. ఏఐ వల్ల ఎన్ని జాబ్స్ పోతున్నాయి? ఫర్ ఎగ్జాంపుల్ 100 మంది కంపెనీకి ఎంప్లాయీస్ అవసరం అయితే ఏఐ వచ్చిన తర్వాత 70 మంది అవసరం అవుతారు, 30 మంది పోతారు.
పోనీ దానికి సంబంధించిన కోర్సు మనం ఏమైనా నేర్చుకోవచ్చా ఏఐకి సంబంధించి?
నేర్చుకోవచ్చండి. Very good point. So ఇప్పుడు కోర్సెస్ నేర్చుకోవడం దగ్గర చాలా క్లియర్గా చెప్తాను మీకు. సో ప్రజెంట్ మార్కెట్లో కంపెనీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవుతున్న కోర్సెస్ని కొన్ని డీటెయిల్డ్గా ఒక 10 కోర్సెస్ని మాట్లాడతాను.
మనం ఓకే.
చాలా కంపెనీస్కి ఇప్పటికీ కూడా అంటే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరమైన సబ్జెక్ట్ అండి.
ఓకే.
ఫుల్ కోడింగ్ ఏఐ చేస్తుంది, కోడింగ్ ఏఐ చేస్తుంది, కానీ కోడింగ్ ఏఐ చేసిన కోడింగ్ని యాజ్ it ఈజ్గా కాపీ పేస్ట్ చేసే పరిస్థితులు లేరు ఇవాళ. అంటే ఇప్పుడున్న ప్రపంచంలో మీరు టీచర్ అయినా, డెవలపర్ అయినా, లేకపోతే మీరు ఏ ఎంప్లాయ్ అయినా, హాస్పిటల్లో డాక్టర్ అయినా సరే, ఎవడైనా కానీ ఏఐ అనేది మీకు ప్లస్. అంటే ఏఐ అనేది మీ చేతిలో ఉండాలి. ఏఐ టూల్ మీకు ఉంటే మీరు ఒక రోజులో 9 గంటలు చేసే పని 7 గంటలు చేయొచ్చు.
ఓకే.
కాబట్టి సో మన కొంతవరకు ఫుల్ స్టాక్ డెవలప్మెంట్లో కొంతవరకు ఏఐ చేస్తుంది, కానీ స్టిల్ ఇవాళ కూడా డెఫినెట్గా ఓపెనింగ్స్ ఉన్న subject full stack developer. Second subject agentic AI, generative AI. So generative AI అనేది అంటే ఆల్రెడీ డేటా సైన్స్ సిస్టమ్స్ని బిల్డ్ చేసేసింది ప్రపంచం, డేటా సైన్స్ మోడల్స్ని బిల్డ్ చేసింది.
okay.
బిల్డ్ చేసిన డేటా సైన్స్ మోడల్స్ని వాడుకుంటూ అప్లికేషన్స్కి ఇంటిగ్రేట్ చేసుకోవడం, ఆ కొత్త ఏఐ అప్లికేషన్స్ బిల్డ్ చేయడం అనేది జనరేటివ్ ఏఐ డెవలపర్.
ఓకే అంటారు.
ఓకే, మూడవది data scientist. So data analyst, data science అనేది కాంబినేషన్లో ప్రతి కంపెనీకి కూడా ఇప్పుడు, అంటే మీరు ఏ కంపెనీ అయినా, మీరు హాస్పిటల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, డేటా సైంటిస్టుల అవసరం ఉంది.
నాలుగవది, ఇప్పుడు డేటా సెక్యూరిటీ గ్రో అవుతుంది, ఇవన్నీ గ్రో అవుతున్నాయి కాబట్టి, క్లౌడ్ సెక్యూరిటీ ఇవన్నీ గ్రో అవుతున్నాయి కాబట్టి సైబర్ సెక్యూరిటీ స్పెషలిస్టుల యొక్క నీడ్ కూడా ఉంది. ఇది fourth subject.
Cyber security.
Fourth subject. Fifth one, so ఇప్పుడు ఇండస్ట్రీలో వస్తున్న కొత్త అంటే ఎప్పటి నుంచో ఉన్నవి కొన్ని, ఇప్పుడు బ్లాక్ చైన్ డెవలపర్ ఉంది. బ్లాక్ చైన్ డెవలపర్కి ఇండియాలో ఓపెనింగ్స్ ఉన్నాయి కానీ స్టూడెంట్స్ ఎవరు నేర్చుకోవట్లేదు. బట్ బ్లాక్ చైన్ అప్లికేషన్ చాలా ఉన్నాయి. సో బ్లాక్ చైన్ డెవలపర్గా కూడా మీరు జాబ్ కొట్టచ్చు. ఇది one of the position. And sixth position, మీకు సిక్స్త్ పొజిషన్ వచ్చేటప్పటికి ఇవాళకి కూడానండి మనం చాలామంది అండర్ ఎస్టిమేట్ చేస్తారు, టెస్టింగ్ పడిపోయింది, టెస్టింగ్లో లేవని. బట్ ఎంట్రీ లెవెల్గా మీరు ఫ్రెషర్గా జాబ్ కొట్టాలి అనుకుంటే ఆటోమేషన్ టెస్టింగ్ స్కిల్స్ ఉంటే, టెస్టింగ్లో కూడా ఆటోమేషన్ టెస్టింగ్ అది కూడా విత్ ఏఐ స్కిల్స్ ఉంటే ఇప్పటికి కూడా జాబ్స్ ఉన్నాయి.
అంటే మీరు చెప్పేది ఇప్పుడు 20-25 పాస్ అవుట్ స్టూడెంట్స్కా?
అవునండి, అవును. సో 2025లో పాస్ అయ్యి లేకపోతే 2024లో పాస్ అవుట్ అయ్యి ఫ్రెషర్గా జాబ్ తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు ఇలాంటి కోర్సెస్ని ప్రిఫర్ చేయడం బెటర్. బట్ వీళ్ళకి ఏంటంటే ఎస్ఐపిలో జాబ్స్ ఉండవు. చాలామంది ఏం చేస్తారు, ఎస్ఐపికి వెళ్తారు. ఫ్రెషర్స్కి క్లౌడ్ కంప్యూటింగ్లో జాబ్స్ తక్కువ ఉంటాయి. క్లౌడ్ డెవాప్స్ కానీ క్లౌడ్ డేటా ఇంజనీరింగ్ కానీ చాలా జాబ్స్ చాలా తక్కువ ఉంటాయి. సో అట్లా ఫ్రెషర్కి జాబ్స్ లేని సెక్టర్కి అసలు వెళ్ళకూడదు.
ఓకే.
వీళ్ళు ఏం చూసుకోవాలి? Full stack development, GenAI developer, data science roles, cyber security roles, blockchain developer, అలాగే ఆటోమేషన్ టెస్టర్. ఇలాంటి పొజిషన్స్కి వెళ్ళినప్పుడు ఫ్రెషర్స్కి కనీసం వాడు బయటకు వచ్చాక కోర్స్ నేర్చుకున్నాక ఒక 10 ఇంటర్వ్యూస్ అయినా వెళ్ళగలుగుతాడు. సో 10 ఇంటర్వ్యూస్లో జాబ్ కొట్టుకోవడానికి పెద్ద పెద్ద విషయం ఏమీ కాదు, వస్తుంది.
వచ్చేస్తుంది.
సో ఇవి ఫ్రెషర్కి నేర్చుకోగలిగిన సబ్జెక్ట్స్.
సో ఇప్పుడు పాస్ అవుట్ అయిన విద్యార్థులు ఈ కోర్స్ నేర్చుకుంటే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవునండి, ఖచ్చితంగా ఉంటాయండి.
ఇప్పుడైతే ఫ్రెషర్ అయితే
కోర్సు నేర్చుకున్న ప్రతి ఒక్కడికి జాబ్ రాదండి, కోర్సు వచ్చిన ప్రతి ఒక్కడికి జాబ్ వస్తుంది.
నేర్చుకున్న వాళ్ళకంటే వచ్చిన వాళ్ళకి.
వేరు, వచ్చిన వాళ్ళు వేరు. కోర్సు నేర్చుకోవడానికి డబ్బులు ఉంటే చాలు.
<laughs> ఓకే.
ఇప్పుడు చాలామంది ఏమంటారంటే ఈజీగా కామెంట్ చేస్తారు, మేము అమీర్పేటలో నేర్చుకున్నాం జాబ్ రాలేదు. నేర్చుకోవడానికి ఏం కావాలి? ఫీజు కావాలి. కానీ రావడానికి ఏం కావాలి? వాడు సెల్ఫ్ లెర్నింగ్ కూడా ఉండాలి, చెప్పింది అర్థం చేసుకునే కెపాసిటీ ఉండాలి.
అయితే ఇప్పుడు బీటెక్ చేసిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ కోర్సెస్ మీద ఫోకస్ చేయాలంటారు.
చేయొచ్చు.
ఓకే. మీతో ఒకవేళ కెరీర్ గైడెన్స్ తీసుకోవాలి అంటే ఏంటి, ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
కెరీర్ గైడెన్స్ అనేది బేసికల్గా మనం రెండు పర్పస్లు కెరీర్ గైడెన్స్ ఇస్తున్నామండి. ఒకటి బీటెక్ నుంచి, అంటే బీటెక్లో అసలు అడ్మిషన్ ఎలా తీసుకోవాలి, యూనివర్సిటీ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలి.
అంటే ఇది బీటెక్ అంటే ముందు మీతో తీసుకోవాల్సిన career guidance after inter.
అవును అవును, అంటే Intermediate అయిపోయిన స్టూడెంట్స్ దగ్గర నుంచి BTech చదువుతున్నప్పుడు ఎంఎన్సీ కంపెనీస్లో, ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో, మ్యాంగ్ ఫ్యాంగ్ కంపెనీస్లో వీడు జాబ్ కొట్టాలంటే ఏం చేయాలి?
NEET.
అలాగే IT నుంచి అంటే ఒకవేళ వాడు బీటెక్ అయిపోయి క్యాంపస్ సెలక్షన్ రాకపోతే ఏం చేయాలి? ఇదంతా కూడా ఫస్ట్ సెగ్మెంట్. అంటే వీళ్ళు అమీర్పేట్లో మా ఆఫీస్కి వచ్చి నన్ను మీట్ అవ్వచ్చు. సో దానికి ఇక్కడ ఈ వీడియోలో వచ్చే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇది నెంబర్ 1. నెంబర్ 2, ఎవరైతే 10th class చదువుతున్న స్టూడెంట్స్ కానీ, 9th class చదువుతున్న స్టూడెంట్స్ కానీ, 8th class చదువుతున్న స్టూడెంట్స్ కానీ, వాళ్ళు ఐఐటి నీట్ అంటే వాళ్ళ డ్రీమ్ ఏంటి అంటే చాలామందికి ఐఐటి ఉంటుంది, కొంతమందికి నీట్ ఉంటుంది, కొంతమందికి ఐపీ మ్యాట్ ఉంటుంది. అంటే బీబీఏ చేయాలి, ఐఐఎమ్స్లో చదవాలని ఉంటుంది. సో ఇలాంటి ప్రెస్టేజియస్ ఐఐటీస్ కానీ, నీట్ కానీ, లేకపోతే ఐఐఎమ్స్లో కానీ ఎంటర్ అవ్వాలనుకున్నప్పుడు ఇలా 8th 9th 10th వాళ్ళు కానీ, 10th అయిపోయిన వాళ్ళు ఎలా ఐఐటి క్రాక్ చేయాలి, ఎలా నీట్ క్రాక్ చేయాలి, సో ఎలా వాళ్ళు ఇంటర్మీడియట్ కాలేజీని చూజ్ చేసుకోవాలి, అలాగే ఎలా ఐఐటి నీట్ ప్రొఫెసర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఇలా 10th class చదువుతూ are 9th class చదువుతూ వాళ్ళ ఐఐటి నీట్ ఐపీ మ్యాట్ కెరీర్ని ప్లాన్ చేసుకోవాలనుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు మాదాపూర్లో వచ్చి మీట్ అవ్వచ్చు.
ఓకే.
సో నేను అమీర్పేట్, మాదాపూర్ మా ఆఫీసెస్లో అవైలబుల్గా ఉంటాను. వీడియోలో నెంబర్ కాల్ చేసి సో నన్ను మీట్ అయ్యి వాళ్ళు గైడెన్స్ తీసుకోవచ్చు.
ఓకే. అసలు IT జాబ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఉంటే ఏ రంగాన్ని ఎంచుకోవచ్చు?
యా, సో ఇప్పుడు IT జాబే ప్రపంచం కాదండి.
అవును.
అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు కొత్త టెక్నాలజీస్ కూడా వచ్చినాయి. సో IT జాబ్ అనేది పూర్తిగా నేను అందరినీ ఐటీకి వెళ్ళాలనేది కూడా రాంగ్. ఇది చాలామందికి IT interest ఉండదు, కోడింగ్ ఇంట్రెస్ట్ ఉండదు, లేకపోతే కోడింగ్ని కాంప్లెక్స్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇలా చాలా ఒక IT అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
ఇప్పుడు ప్రధానంగా నేను గైడెన్స్ ఇస్తున్న వాళ్ళల్లో ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నది కానీ, లేకపోతే నేను మార్కెట్ రీసెర్చ్ చేసినప్పుడు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఒకటి బిఎఫ్ఎస్ఐ డొమైన్, అంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ సైడ్. వీళ్ళు బ్యాంకింగ్ సెక్టార్లో కొన్ని హై పెయిడ్ జాబ్స్కి ఎలిజిబుల్ అవ్వచ్చు.
ఓకే.
ఇది ఫస్ట్ సెగ్మెంట్.
ఓకే.
రెండో సెగ్మెంట్ వచ్చేటప్పటికి సో అంటే దీన్ని మనం ఫస్ట్ సెగ్మెంట్ ఫిన్టెక్ సెగ్మెంట్ అని చెప్పుకోవచ్చు. సో అంటే ఫైనాన్షియల్ టెక్నాలజీ ఇంటిగ్రేట్ అయ్యి, సెకండ్ సెగ్మెంట్ వచ్చేటప్పటికి హెల్త్ కేర్ రంగంలో, అంటే హెల్త్ కేర్ రంగంలో కూడా ఇప్పుడు చాలా ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతున్నాయి. అంటే ఇప్పుడు వాళ్ళకి టెక్నికల్గా సబ్జెక్ట్స్ ఉన్నాయి. సో మనం ఇదంతా కూడా హెల్త్ టెక్ కిందకు వస్తుంది ఇది. సో హెల్త్ కేర్ రంగంలో కూడా కొత్త కొత్త ఆపర్చునిటీస్, అంటే ఇప్పుడు క్లినికల్ సాస్ అని, లేకపోతే అంటే ఫార్మాతో ఏఐని ఇంటిగ్రేట్ చేసుకుంటూ, ఫార్మాని డేటా సైన్స్లో ఇంటిగ్రేట్ చేసుకుంటూ హెల్త్ సబ్జెక్ట్స్లో కూడా చాలామంది వెళ్తున్నారు. సో ఇది కాకుండా మార్కెటింగ్ సైడ్ అంటే డిజిటల్ మార్కెటింగ్ కానీ, సో డిజిటల్ మార్కెటింగ్లో కూడా కొన్ని కంపెనీస్ చాలా హై ప్యాకేజెస్ ఇస్తున్నాయి. ఇవాళ ప్రపంచంలో ఏ బిజినెస్ రన్ అవ్వాలన్నా సరే హై పెయిడ్ డిజిటల్ మార్కెటింగ్ స్పెషలిస్టులు ఉన్నారు. సో మార్కెటింగ్ రంగంలో వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి డిజిటల్ మార్కెటింగ్ అనేది one of the added advantage కింద అయిపోయింది.
ఈ మూడు కాకుండా క్రియేటివ్ ఫీల్డ్ అంటే ఇవాళ ఏదైతే ఇప్పుడు మన ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ కానీ లేకపోతే క్రియేటివ్ ఫీల్డ్ ఏదైతే వచ్చిందో, అంటే ఇక్కడ మీకు మల్టీమీడియా కావచ్చు, వీడియో ఎడిటింగ్ కావచ్చు, లేకపోతే క్రియేటివ్గా వాళ్ళు చేసే స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ క్రియేటివ్ టెక్ అని పిలుస్తాం మనం. సో క్రియేటివ్ టెక్లో వెళ్ళొచ్చు, మార్కెటింగ్ టెక్లో వెళ్ళొచ్చు, హెల్త్లో వెళ్ళొచ్చు, ఫిన్టెక్లో వెళ్ళొచ్చు.
ఓకే.
ఇలాంటి రంగాల్లో కూడా అద్భుతమైన అవకాశాలు ప్రజెంట్ ఉన్నాయి. సో ఐటీలో మాకు ఇంట్రెస్ట్ లేదు, మాకు కోడింగ్ రాదు అనుకున్న వాళ్ళు డీలా పడాల్సిన అవసరం ఏం లేదు. సో వీళ్ళు నాన్ ఐటీలో కూడా ఇప్పుడు ఎమర్జ్ అవుతున్న కోర్సెస్ కానీ వెళ్ళగలిగితే వాళ్ళకి డెఫినెట్గా ఒక 6 lakhs package నుంచి 8 lakhs package వరకు తెచ్చుకోవడం అనేది పెద్ద విషయం కాదు.
ఓకే. బీటెకే చదివారనుకోండి, వాళ్ళకు ఒకవేళ గ్యాప్ వచ్చింది, 4-5 ఇయర్స్ గ్యాప్ వచ్చింది, IT చేయాలని ఉంటుంది, కానీ కొంత స్కిల్స్ లేక వెనకబడిపోతూ ఉంటారు కదా. ఆ వెనకబడిన వాళ్ళకి ఎలాంటి కోర్స్ అందుబాటులో ఉంటుంది? వాళ్ళు IT జాబ్ చేయొచ్చా? చేసే అవకాశాలు ఉంటాయి? ఆ స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి?
సో ఇప్పుడు కెరీర్ గ్యాప్ వచ్చిన వాళ్ళు నాన్ IT నుంచి ఐటీకి వెళ్ళాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. అంటే వాళ్ళు ముందేమనుకుంటారంటే నాకు IT వద్దు అనుకుని నాన్ ఐటీలో జాయిన్ అవుతారు. వాళ్ళు జాయిన్ అయిన నాన్ ఐటీలో కొంత వాళ్ళకి అంత దాన్ని ఏమంటారు సాటిస్ఫాక్షన్ ఉండదు, గ్రోత్ ఉండదు.
సాటిస్ఫాక్షన్ ఉంది.
లేదా వీడి ఫ్రెండ్ ఎవడో ఐటీలో జాయిన్ అయి ఉంటాడు, వాడికి ఎక్కువ ప్యాకేజ్ వచ్చేస్తూ ఉంటుంది, దాన్ని వీడు తట్టుకోలేడు, ఇప్పుడు వీడు కూడా ఐటీకి వెళ్ళాలని ట్రై చేస్తాడు. అయితే సో లేదా ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు సివిల్స్ ప్రిపేర్ అవుతారు, జెన్యూన్గా పాపం గ్రూప్ 1 ప్రిపేర్ అవుతారు, జెన్యూన్గా గ్యాప్ వచ్చి ఉంటుంది. ఆ జెన్యూన్గా గ్యాప్ వచ్చిన వాళ్ళైనా నాన్ IT నుంచి ఐటీకి వెళ్ళే వాళ్ళైనా సరే వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు ఫ్రెషర్ తీసుకునే కోర్సులు తీసుకోకూడదు. ఫ్రెషర్ ఒకలా ప్రిపేర్ అవ్వాలి, కెరీర్ గ్యాప్ కూడా ఒకలా ప్రిపేర్ అవ్వాలి.
ఓకే.
ఎందుకు ప్రిపేర్ అవ్వాలి అంటే కెరీర్లో గ్యాప్ వచ్చిన వాడు నాన్ IT నుంచి ఐటీకి వెళ్ళే వాళ్ళకి డెఫినెట్గా బెస్ట్ సబ్జెక్ట్స్ కింద క్లౌడ్ డెవాప్స్, అంటే వీళ్ళు మొత్తం ప్రోగ్రామింగ్తో ఇన్వాల్వ్ అయిన కాంప్లెక్స్ కోర్సెస్ కాకుండా కొంచెం టూల్స్ ఓరియంటెడ్, అంటే క్లౌడ్ డెవాప్స్ అని ఉంటుంది. అందులో AWS DevOps, Azure DevOps ఉంటుంది. 2 సైబర్ సెక్యూరిటీకి వీళ్ళు ఖచ్చితంగా ప్రిఫరబుల్. 4 డేటా సైన్స్కి ప్రిఫరబుల్. ఐదోది వచ్చినప్పటికి క్లౌడ్ డేటా ఇంజనీరింగ్ అని ఇంకో సబ్జెక్ట్ ఉంటుంది. తర్వాత టెస్టింగ్, ఇలాంటి సబ్జెక్ట్స్ తీసుకోవాలి. అంటే మీరు ఫ్రెషర్ ఫుల్ స్టాక్ వైపు లేకపోతే ఏఐ వైపు ఫోకస్ చేస్తే కెరీర్ గ్యాప్ వచ్చిన వాళ్ళు టెస్టింగ్లో కానీ లేకపోతే క్లౌడ్ కంప్యూటింగ్లో కానీ ఇలాంటి సబ్జెక్ట్స్లో ఫోకస్ చేస్తే వాళ్ళకి ఎక్కువ అడ్వాంటేజ్, అంటే ఈజీగా జాబ్ తెచ్చుకోవటం అనేది ఉంటుంది. ఎందుకంటే ఫ్రెషర్ ఒకలా ఆలోచిస్తాడు, ఫ్రెషర్ నుంచి కంపెనీ ఎక్స్పెక్ట్ చేసే స్కిల్స్ వేరే ఉంటాయి, కెరీర్లో గ్యాప్ వచ్చిన వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసే స్కిల్స్ వేరే ఉంటాయి.
అంటే వీళ్ళకి కొంచెం ఏమైనా హార్డ్ అనిపిస్తుందా నేర్చుకోవడం, ఆల్రెడీ గ్యాప్ ఉన్న వాళ్ళకి?
అదేం లేదండి, అంటే హార్డ్ అని కాదు, కెరీర్ గ్యాప్ వచ్చిన వాళ్ళు కోర్సు సెలక్షన్లో 1 year కోర్సులు, 6 months కోర్సులు కాకుండా కొంచెం ఇప్పుడు టెస్టింగ్ ఉందనుకోండి 3 monthsలో నేర్చుకోవచ్చు.
ఇప్పుడు ఫ్రెషర్స్కి వీళ్ళకి ఏంటి తేడా? ఓకే. ఓకే.
అట్లా టూల్స్ నేర్చుకోవాలి. ఇప్పుడు సర్వీస్ now, sales force, లేకపోతే పవర్ బిఐ, ట్యాబ్లు, టూల్స్ ఉంటాయి, సెలీనియం. అంటే ఐటీలో అంటే కొంచెం వైడ్గా డివైడ్ చేస్తే కంప్లీట్ ప్రోగ్రామింగ్ తో ఉండేవి కొన్ని ఉంటాయి, ప్రోగ్రామింగ్ కొంచెం లైట్గా ఉంటూ టూల్స్ ఎక్కువ ఉంటాయి. ఆ టూల్స్ని చూజ్ చేసుకుంటే కెరీర్ గ్యాప్ వాళ్ళకు చాలా ఈజీగా ఉంటుంది.
రైట్ రమణ గారు, ఇవాళ విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కెరీర్ గైడెన్స్లో స్టూడెంట్స్ అందరికీ చాలా చక్కటి పరిష్కార మార్గాలు చూపించారు. Thank you very much.
Thanks.
ఇది వాళ్ళ Prime9 విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించి లైవ్ షో. నమస్తే.